సివిల్ సప్లై శాఖపై విచారణకు ఆదేశించాలని బీజేపీ నేత nvss prabhakar డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ సమీక్షలకు మంత్రులు హాజరు కావడం లేదని ఆయన ఎద్దేవా చేశారు. ధాన్యం కొనుగోళ్లపై రచ్చ జరుగుతుంటే సీఎం రేవంత్ ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఢిల్లీ నేతల ప్రసన్నం కోసమే మంత్రులు ఉన్నారని విమర్శించారు. సీఎం రేవంత్ ఢిల్లీ వెళ్లే విమానాన్ని ఈసీ తనిఖీ చేయాలని prabhakar డిమాండ్ చేశారు. ఢిల్లీకి కప్పం తరలిస్తున్నారన్న అనుమానాలు ఉన్నాయని చెప్పారు.
ముఖ్యమంత్రి యొక్క క్యాబినెట్ కి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ అంశాలపైన ఈ మధ్య కాలంలో వివిధ మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి అనేక అంశాలపైన వస్తున్నటువంటి వార్తలపైన ముఖ్యమంత్రి స్పందించాలి, ఉన్నత స్థాయి విచారణ జరిపించడానికి ముందుకు రావాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నారు. ఒక్కొక్క దఫా జరుగుతున్నటువంటి ఎన్నికల సమయంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క విమానంలో వారు పయనిస్తా ఉన్నారు. ఈ రోజు మళ్ళీ వెళ్ళబోతున్నట్టుగా సమాచారం తెలిసింది. ఈ చివరి దశ ఎన్నికలకు సంబంధించి ఒకటో తారీఖు నాడు జరగబోతున్నటువంటి తరుణంలో ఈసారి ముఖ్యమంత్రి యొక్క విమానాన్ని ఎన్నికల కమిషన్ తనిఖీ చేయాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నారు. కప్పాన్ని తరలించడం కొరకు ఈ విమానాల్ని ఉపయోగించుకుంటున్నట్టుగా అభిప్రాయం మన భావిస్తున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ముఖ్యమంత్రి యొక్క సమీక్షకి రానటువంటి వ్యక్తి కూడా ఆ మంత్రి కాబట్టి ఖచ్చితంగా ఈ సమిష్టి బాధ్యత, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది ఈ మంత్రివర్గానికి ఉందా లేదా, ఉంటే ఎందుకు ఆ యొక్క సమీక్షల విషయంలో, ఆ వ్యవహారాల విషయంలో ముఖ్యమంత్రి నోరు మెదపటం లేదు అన్నటువంటి విషయాన్ని నేను మరొకసారి నేను